హాయ్ అండి, welcome back to my channel Naatu foodie. ఈరోజు హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ అలసందలు వంకాయ పులుసు ఎలా చేయాలో చూసేయండి. ముందుగా అలసందలు బాగా వాష్ చేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో వేసుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కచ్చా పచ్చగా దంచుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, సన్నగా తరిగిన టమాటా ముక్కలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాలు కాస్త మగ్గిన తర్వాత ముందుగా నేను వంకాయల్ని కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నానండి. ఆ వంకాయల్ని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక త్రీ మినిట్స్ వరకు మూత పెట్టుకోండి. చూడండి, ఈ వంకాయలు ఎలా మగ్గాయో. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో పసుపు, రుచికి సరిపడేంత కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో రుచికి సరిపడేంత ఉప్పును కూడా వేస్తున్నాను. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న అలసందల నీళ్ళని ఇందులో వేసుకోవాలి. ఆ నీళ్ళతోనే ఈ వంకాయలన్నీ బాగా ఉడుకుతాయి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత అలసందలు మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. ఇవంతా బాగా ఒకసారి కలుపుకొని ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు రసము ఇందులో వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకోండి. అంతే అండి, ఎంతో హెల్తీ టేస్టీ రెసిపీ అలసందులు వంకాయ పులుసు రెడీ అయిపోయింది. మీరు ఒక్కసారి ఈ కర్రీ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.